వినాయక చవితి స్పెషల్ ఎంతో రుచిగా ఉండేటువంటి బెల్లం తాలికలు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ట్రెడిషనల్ రెసిపీ, కానీ చాలా చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని ట్రిక్స్ ఫాలో చేస్తే అద్భుతమైన రుచితో ఉంటుందన్నమాట. తాలికల కోసం ముందు పిండిని మగ్గబెట్టుకుంటామండి, ఉక్కబెట్టుకుంటాము. ఒక బౌల్ వాటర్ వేసుకున్నానండి. దాంట్లో టీ స్పూన్ నెయ్యి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ బెల్లం పొడి వేసుకున్నాను. ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుని మంచిగా బాయిల్ అవనిస్తాము. ఆ బెల్లం డైల్యూట్ అయ్యి ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఏ బౌల్తో అయితే మనము వాటర్ వేసుకున్నామో అదే బౌల్ తోటి మనం ఇక్కడ రైస్ ఫ్లోర్ యాడ్ చేసేస్తాము. ఇది పూర్తిగా పొడి పిండి అండి, అంటే మన ఇంట్లోనే తయారు చేసుకుంది కాదు. ఇంట్లో అయితే ఏం చేస్తాం, మనం బియ్యం వాష్ చేసుకుని ఆరబెట్టుకుని గ్రైండింగ్కి ఇస్తాం కదా, లేదా మనం మిక్సీ జార్లో పౌడర్ చేసుకుంటాం. ఇది బజార్ నుంచి తీసుకొచ్చిన పిండి అండి, పొడి పిండి పూర్తిగా. అదే మనం ఇంట్లో చేసుకున్న పిండి అయితే కనుక వాటర్ తగ్గించుకోవచ్చు, అంటే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. మంచిగా మనం పిండి యాడ్ చేసిన తర్వాత గరిటె బ్యాక్ సైడ్ సపోర్ట్ తీసుకుని ఇట్లా అనుకుంటూ మనము ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటామండి. ఆఫ్టర్ టూ మినిట్స్ మనం కింద ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తాము. తర్వాత పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత పిండి అంతటిని కూడా చక్కగా మనము మర్దన చేసుకుంటూ ఒక ముద్దలాగా తయారు చేసుకుంటాం. మంచిగా కలుపుకుంటే ఏంటంటే తాలికలు బ్రేక్ అవడం ఇట్లాంటిది ఉండదు. ఈవెన్ మీరు తాలిక చేసుకునేటప్పుడు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుని మళ్ళీ ఒక్కసారి ఇట్లా కలిపినట్టు చేసి పొడిపిండి చల్లుకుంటూ చక్కగా చేతితోటి ఇలా అనుకుంటూ ఉంటే మనకి తాలికలాగా ఫామ్ అవుతుందండి. చిటికిన వేలు మందంలో చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఈవెన్గా చేసుకుంటే ఏంటంటే చూడటానికి బాగుంటుంది, ఈవెన్గా కూడా ఉడుకుతాయండి. ఇంక ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుంటామండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకుంటాం. కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. తర్వాత వీటిని పక్క తీసేసుకుని అదే ప్యాన్లో ఈ బౌల్ తోటి మూడు బౌల్స్ వాటర్ వేసుకుంటాం అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో మనము ఒక టీ స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా మసలనిస్తాం అనమాట. ఒక అరగంట ముందే మనం సగ్గుబియ్యం రెండు టేబుల్ స్పూన్ నానబెట్టుకుని పెట్టుకుంటాము. ఆ నాణ్య సగ్గుబియ్యం దీంట్లో యాడ్ చేసేస్తామండి. దీన్ని చక్కగా ఉడికించుకుంటాము. ఉడికిన తర్వాత అవి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేసి పైకి తేలిపోతూ ఉంటాయి అనమాట. బాగా నాని కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల్లో చక్కగా ఉడికిపోతాయండి. పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు చేసి పెట్టుకున్నటువంటి తాలికల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత కదపడం అట్లాంటివి ఏం చేయనవసరం లేదండి. ఐదు నుంచి ఎనిమిది నిమిషాల్లో ఇవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తురుము తీసుకుంటామండి. అదేవిధంగా ఒక కప్పులోకి ఒక టేబుల్ స్పూన్ వరిపిండి అంటే రైస్ ఫ్లోర్ వేసుకుని దాని నిండా వాటర్ వేసుకుని డైల్యూట్ చేసుకుని పెట్టుకుంటాం. లోపు ఒక ఐదు నిమిషాల్లో మనకి మనం వేసినటువంటి తాలికలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అనమాట. మనం స్పాచులతో ఎలా అంటే మధ్యలో కట్ అయిపోతుంది చక్కగా. మనకి తాలికలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఇంక ఈ మూమెంట్లో ఒక బౌల్ నిండా బెల్లం తురుము తీసుకుని దాన్ని యాడ్ చేసేసుకుంటామండి. కరెక్ట్గా కొలతలు ఫాలో చేస్తే చాలా బాగా వస్తాయండి బెల్లం తాలికలు. యాడ్ చేసుకున్న తర్వాత స్పాచులాతో జస్ట్ కొద్దిగా అట్లా మిక్స్ చేసుకుంటాం అనమాట. చక్కగా బెల్లం కరుగుతూ ఆ బెల్లము యొక్క సిరప్లో ఈ తాలికలు ఆ బెల్లం యొక్క స్వీట్ అంతా పీల్చుకుని చక్కగా ఉడుకుతాయండి. ఇంక ఈ మూమెంట్లో ఇలాచీ పొడి కొంచెం యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు దీన్ని బాయిల్ అవనిస్తాం. బెల్లం అంతా కరిగి చక్కగా ఉడుకుతూ ఉంటుంది ఇందాక చెప్పినట్టు. ఇంక ఇది కొంచెం థిక్ అవడం మొదలు పెట్టిందండి. ఈ మూమెంట్లో కలుపుకుని పెట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకుంటామండి. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసేస్తాం. ఇంక అంతేనండి, అద్భుతమైన రుచితో బెల్లం తాలికలు రెడీ అయిపోతాయి. వినాయక చవితికి తప్పకుండా చేసే ప్రసాదాల్లో ఇది ఒకటండి.
తాయి.